ఇది ప్రకృతి విలయతాండవం చేసింది. మరి ప్రకృతి ఏదైతే విలయతాండవం చేసి రైతుని హరిగోస పెట్టుకుంటే ఇటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను ఇంకా సావగొడుతూ పీక్కొని తింటున్నాయి. ఇప్పటికైనా మీరు రాజకీయాలు సిగ్గు తెచ్చుకోండి, ఇప్పటికైనా రైతుల పక్షాన నిలబడండి, రైతులకు న్యాయం చేయండి. ఒకవేళ రైతులకు న్యాయం, పోయినసారి కూడా ఇదే విధంగా రైతు రైతులు ధర్నా చేసినాం, న్యాయం జరగలే. మళ్ళీ ధర్నా చేస్తున్నాం. ఈసారి పంట దిగుబడి లేదు, పండించినటువంటి పంటలు కొనేటోడు లేడు. ఒక ఎకరంకు ఏడు క్వింటాల దిగుబడి అని లిమిట్ పెట్టినాం. మరి ఒక ఎకరం, మరి నేను ఒకటి అధికారుల ద్వారా మనకు తెలిసినటువంటి సమాచారం ఏంటంటే ఎకరంకు ఏడు క్వింటాల నిబంధన అట ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు రాసి పంపినట్టు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వారు. ఇక్కడ దిగుబడి ఈసారి వర్షాల వల్ల రైతులకు దిగుబడి పెరగడం లేదు, కేవలం ఏడు క్వింటలు వేస్తారు. మరి సారు నేను ఒకటి అడుగుతున్నా, నువ్వు ఎకరంకు ఏడు క్వింటల్ పంట నువ్వు ఫస్ట్ ఊహించి చెప్పినవి, ఎకరంకి ఎన్ని యూరియా డిఎఫ్ బస్తాలు పడతావు ఫస్ట్ మాకెందుకు ఇవ్వలేదు? ఎకరంకి ఎన్ని యూరియా డిఎఫ్ కావాలని చెప్పేసి నువ్వు ఎందుకు సకాలంలో ఆ లెక్క చేసుకుని మాకు యూరియా డిఎఫ్ ఇవ్వలేదు? యూరియా డిఎఫ్ మేము కొనుగోలు చేయడానికి అప్పుడు ఎందుకు మాకు యాప్ తయారు చేయలేదు? అంటే మేము పండించినటువంటి పంట నీకు లాభం కోసం నీకు యాప్లు కావాలి. ఎవరికి లాభం చేయడానికి ఈ యాప్లు తయారు చేసినావు నువ్వు? రైతులకు లాభం చేస్తున్నావు అయితే రైతు సంఘాలతో కానీ వివిధ రైతులందరినీ పిలిచి మీటింగ్లు పెట్టేది కలెక్టర్లు. ఏ రోజు ఇక్కడ ఉన్నటువంటి నేను అందరినీ అడుగుతున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా కలెక్టరేట్ లో రైతు కిసాన్ యాప్ మీద మీటింగ్ హాజరైన వాళ్ళు ఉన్నారా? ఎవరైనా ఉంటే ఒక్కరైనా చేతులు లేపండి. నువ్వు ఎవరిని అడగవు, ఎవరికి చెప్పవు, నీ ఇష్టానికి నువ్వు యాప్ తయారు చేస్తావు. ఈ యాప్లోని రైతులు అంటే ఎందుకు మేమేం మేమేమైనా తీవ్రవాదులమా? ఎందుకు మాకు ఆఫీసర్ల యొక్క గెజిటెడ్ అవసరం మాకు? అంటే గెజిటెడ్ ఆఫీసర్ల చుట్టూ తిరిగి పంట అమ్మడానికి రెండు రోజులు ఒకసారి జిన్నింగ్ మిల్లపై ఫారం తెచ్చుకోవాలి, ఇంకొక రోజు గెజిటెడ్ ఆఫీసర్ ఇంకా దయాదండం అని ఆయనతో తిరగాలి, ఆయనకు రూపాయి రెండు రూపాయలు ఇచ్చుకొని గెజిటెడ్ సంతకం తీసుకొచ్చి ఫోటో దిగాల. ఎందుకు ఇటువంటి కఠిన నిర్ణయాలు మా మీద రుద్దుతున్నారు? ఇటువంటి నియమ నిబంధనలు మాపై ఎందుకు రుద్దుతున్నారు? రైతు అంటే ఎందుకు మీకు అంత చులకన భావము? ఎందుకు ఇది ఒక గవర్నమెంట్ ఉద్యోగి కూడా ఇటువంటి నియమ నిబంధనలు లేవు ఎందుకు మరి? ఇట్లా ప్రతి ఒక్క ప్రైవేట్ కంపెనీలు ఎన్నో వస్తువులు తయారు చేస్తున్నాయి, వాళ్ళకున్నాయా ఇన్ని నిబంధనలు? లేవు. మరి రైతు కూడా ట్యాక్స్ కడుతున్నారు అయ్యా, నీకు పరోక్షంగా రైతు కూడా ట్యాక్స్ కడుతున్నారు. నీకు ప్రైవేట్ కంపెనీలు మాత్రమే ట్యాక్స్ కడుతున్నారు అని చెప్పి నువ్వు వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాము, కానీ ఇక్కడ ఉన్నటువంటి రైతులు మేము కూడా ట్యాక్స్ కడుతున్నాం గవర్నమెంట్ కు పరోక్షంగా. ప్రతి యూరియా డిఎం మీద కానీ దేని మీద వస్తువైనా ఖచ్చితంగా ట్యాక్స్ పే చేస్తున్నాం. అంటే మేము ఎందుకు మమ్మల్ని గుర్తిస్తలేవు? పంటను మీరు ఎట్లా నిర్ణయిస్తారు? ఏడు క్వింటల్ అని చెప్పేసి మీరు ఎట్లా నిర్ణయిస్తారు? మిగిలిన పంటను ఏం చేయాలో సమాధానం ఏమి? మిగతా ఒక రైతుకు దిగుబడి ఎక్కువ వస్తుంది, ఆ ఎక్కువ ఎక్కువ దిగుబడి వచ్చినటువంటి రైతు ఇప్పుడు కౌలు హక్కు రాసుకునే అధికారం లేదు. మరి మిగిలిన పంటను ఎక్కడ అమ్ముకోవాలి? మీరు చెప్పిన సీసే వాళ్ళు కానీ ఎక్కడ ఎవరు చెప్తలేరు. మరి ఆ పంటను ఏం చేయాలి? దళారోళ్ళకు అమ్ముకోవాలి. మళ్ళీ దళారోళ్ళకు అమ్ముకున్న తర్వాత ఒక ఎకరం ఇవాళ కౌలు, ఒక ఎకరం కౌలు ముప్పై వేలు ఉంది ప్రతి ఒక్క ఊర్లో. ఒక ఎకరం కౌలు, ఒక ఎకరంకు నువ్వు వేసినట్టు ఏడు వేలు క్వింటాల్, ఏడు ఏడు క్వింటాల్ దిగుబడి వేసుకుంటే ఫుల్ రేటు ఎవరికి పడతలేదు. ఏడు వేలు చొప్పున వేసుకున్న ఇరవై ఎనిమిది వేలు. మరి పది క్వింటాలు వస్తే రెండు లక్షల నీకు యూరియా డిఏపి అన్ని తీసిన రైతుకు మిగిలింది భార్య భర్త ఇద్దరు ఖాళీ చేసి కలిసి పనిచేస్తే కనీసం కూలి దక్కని పరిస్థితి ఈ రోజు ఉన్నది. మరి కనీస మద్దతు ధర అంటే అర్థమేంటిది? రైతు నష్టపోవద్దని చెప్పేసి నష్టమైనా ఎక్కువ అయినా ప్రభుత్వమే కొనుగోలు చేస్తానని ఇచ్చే భరోసానే మనకు ఎంఎస్పి, కనీస మద్దతు ధర అంటారు. మరి ఈ రోజు అక్కడ పోయిన తర్వాత కనీస మద్దతు ధర దొరుకుతుందని రైతులు జిన్నింగ్ పోయిన తర్వాత తేమ శాతం పెరిగింది, పత్తి పచ్చగున్నదంటే వర్షాలు పడ్డాయి పత్తి పచ్చగుంది అది తెలియదా? వర్షాలు పడ్డప్పుడు పత్తి పచ్చగా ఉన్నది కాబట్టి తేమ శాతం పెరుగుతుంది, అది జగమెరిగిన సత్యం. నువ్వు ఎందుకు కొర్రీలు పెడుతున్నావు? నీకు కొనుగోలు ఇష్టం లేకుంటే సీసీఐ పత్తి కొనుగోలు చేయాలని చెప్పేసి బోర్డు పెట్టు, మేము ఎవరం కూడా సీసీఐకి అమ్మం. కానీ రైతులకు చేసినటువంటి మాటలు చేసుకుంటా ఎటువంటి చేయడం కాదు. అదేవిధంగా నష్టపరిహారం, ఇప్పుడు ఒక సినీ నిర్మాత ఒక సినీ నిర్మాత సినిమా తయారు చేసినప్పుడు ముందే డిసైడ్ అవుతాడు, నేను ఇవాళ ఇట్లా వంద కోట్లు పెట్టి సినిమా తీసినా ఇన్ని టికెట్లు అమ్మితే నాకు ఆ పైసలు వెళ్ళేటట్లేవని పోయి గవర్నమెంట్ కు రిక్వెస్ట్ చేస్తే వెంటనే మూడు వందల సినిమా టికెట్ ఐదు వందలు చేస్తారు ప్రభుత్వం. మరి ఇవాళ వర్షాలు పడి రైతులకు పంట వస్తలేని ముందు రైతు రైతుల యొక్క బాధని ప్రభుత్వాలు ఎందుకు గుర్తిస్తలేవు? ముందే ఎందుకు నష్టపరిహారం రైతులకు అందిస్తలేరు? అందించాల్సిన బాధ్యత ఉన్నదా లేదా ప్రభుత్వాలకు? ఒక సినిమా సినిమా నిర్మాతకు ఒక సినిమా ఆ సినిమా ఫెయిల్ అయినా అతని జీవితం ఏమి మునిగిపోదు. మరి ఒక్కసారి అప్పులు తెచ్చినటువంటి రైతులు ఈ సంవత్సరం పంట పండకుంటే అతని జీవితం ఏం కావాలి? ఎందుకు నష్టపరిహారం రైతులకు అప్పచెప్తలేరు? కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే ఈ అధిక వర్షాల వల్ల దిగుబడి తగిలిందో, పోయినసారి పన్నెండు క్వింటాల దిగుబడి వచ్చింది, ఈసారి ఏడు, మిగతా ఐదు క్వింటాల్ ఇంటూ ఎనిమిది వేలు చొప్పున నలభై వేలు ప్రతి ఒక్క రైతుకు నష్టపరిహారం ఎకరాకు నలభై వేలు చొప్పున గవర్నమెంట్ అందించాలని చెప్పేసి ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేస్తున్న అందరికీ ధన్యవాదాలు.